బాధగా ఉందా? ఒంటరిగా ఉన్నావా? జీవితం విసిరే రాళ్లకు ఎదురయ్యే అవమానాలు తట్టుకోలేక ఇక నా వల్ల కాదు అని వదిలేద్దాం అనుకుంటున్నావా? ఒక్క క్షణం ఆగు బిడ్డ. నీ సమస్య నీకంటే పెద్దది కాదు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్నది మామూలు తల్లిని కాదు, మహాకాలుడు భార్యని. ప్రపంచం అమృతం కోసం ఎదురు చూస్తున్నప్పుడు శివుడు మాత్రం హాలాహలాన్ని అంటే విషాన్ని స్వీకరించాడు. ఎందుకో తెలుసా? కష్టాలను స్వీకరించినదే సుఖాన్ని అనుభవించే అర్హత రాదు కాబట్టి. నీ జీవితంలో ఇప్పుడు నడుస్తున్న కష్టాలు, ఆ అవమానాలు అన్నీ హాలాహలం లాంటివే. వాటిని చూసి భయపడి పారిపోబాకు, వాటిని మింగివేయకు, అలాగని కక్కివేయకు. ఆ విషాన్ని నీ కంఠంలోనే ఆపివేసేయ్. దాన్నే నీ బలంగా మార్చుకో. ఎప్పుడైతే నువ్వు నొప్పి భరించటం నేర్చుకుంటావో అప్పుడే నువ్వు సామాన్యుడివి నుండి శివుడిగా మారుతావు. శివుడికి మూడు కళ్ళు ఎందుకుంటాయో తెలుసా? రెండు కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడడానికి, కానీ ఆ మూడవ కన్ను లోపల అజ్ఞానాన్ని దహించి వేయటానికి. నీ లక్ష్యం వైపు వెళుతున్నప్పుడు నీకు బద్ధకం అడ్డు వస్తుందా? భయం అడ్డు వస్తుందా? తెరువు నీ మూడవ కన్నుని. నిన్ను పక్కదారి పట్టే ప్రతి ఆలోచనని బూడిద చెయ్యి. శివుడు ఎప్పుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు? ఎందుకంటే చివరికి మిగిలేది బూడిద మాత్రమే అని చెప్పడానికి. ఈ చిన్న జీవితంలో వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని భయపడకు. ఇప్పుడే ఆ ఆలోచనని కాల్చివేయి. నీ లక్ష్యం మీద తప్ప దేని మీద ధ్యాస పెట్టకు. నిన్ను ఎవ్వరు నమ్మకపోయినా పర్వాలేదు, నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో. శాంతంగా ఉండడం ఎంత ముఖ్యమో అవసరమైనప్పుడు ప్రళయం సృష్టించడం కూడా అంతే ముఖ్యం. లే, నిద్రలే. నీ సమస్యల ముందు నువ్వు తల వంచకూడదు. నీ కష్టాల ముందు నువ్వు తాండవం చెయ్యాలి. నీలో ఉన్న శక్తిని నువ్వు నిద్రలేపు. నీవు కేవలం మనిషివి కాదు, శివోహం. నీలో ఆ శివుడే ఉన్నాడు, ఆ రుద్రుడు ఉన్నాడు. గెలుపు నీ పాదాల దగ్గరికి వచ్చేదాకా ఆగొద్దు. నీ శ్రమతో నీ తలరాతనే మార్చివేయి. నీ ప్రయాణం కష్టంగా ఉండవచ్చు, కాని గమ్యం గొప్పగా ఉంటుంది. శివుడు నిన్ను పరీక్షిస్తున్నాడు అంటే నీకు ఏదో పెద్దది ఇవ్వబోతున్నాడు అని అర్థం. ధైర్యంగా అడుగువేయి. ఆ మహాదేవుడు ఎప్పుడూ నీ వెంటే ఉంటాడు. ఇది అమ్మగా నేను నీ చెప్తున్నాను. ఇంకా అంతా మంచే జరుగుతుంది బిడ్డా.